Haripriya Bhakthi channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతాలు నిర్వహిస్తారు. దీనితో ఈ మాసంలో పండుగ వాతావరణం కనిపిస్తుంది. పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి, ఆయన అనుగ్రహం పొందటానికి ఈ మాసం చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ప్రజలు ఈ నెలలో అనేక చర్యలు తీసుకుంటారు. ఎందుకు అంటే శ్రావణ మాసం మొత్తం కొన్ని ప్రత్యేక చర్యలకు ప్రత్యేకమైనది. శ్రావణ మాసంలో ఏ రోజున అయినా ఈ చర్యలు చేయవచ్చు. ఈ చర్యలను చేయటం వలన ఆర్థిక ఇబ్బందులను, డబ్బు సంబంధిత సమస్యలను పరిష్కరించుకోవచ్చు. శ్రావణ మాసం వచ్చింది అంటే చాలు ఆధ్యాత్మిక శోభ నెలకొంటుంది. అమ్మవారి ఆలయాలతో పాటు శివకేశవుల ఆలయాలలో కూడా భక్తులతో నిండిపోతుంది. ముఖ్యంగా శివభక్తులు శివునికి సంబంధించిన కార్యక్రమాలను నిర్వహిస్తారు, భజనలు చేస్తారు, భాండారాలు నిర్వహిస్తారు. అంతేకాదు, మహిళలు వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతాలు నిర్వహిస్తారు. దీంతో ఈ మాసంలో పండుగ వాతావరణం కనిపిస్తుంది. పరమశివుని ప్రసన్నం చేసుకోవటానికి, ఆయన అనుగ్రహం పొందటానికి ఈ మాసం చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ప్రజలు ఈ నెలలో అనేక చర్యలు తీసుకుంటారు. ఎందుకు అంటే శ్రావణ మాసం మొత్తం కొన్ని ప్రత్యేక చర్యలకు ప్రత్యేకమైనది. శ్రావణ మాసంలో ఏ రోజున అయినా కూడా ఈ చర్యలు చేయవచ్చు. ఈ చర్యలను చేయటం వలన ఆర్థిక ఇబ్బందులు, డబ్బు సంబంధిత సమస్యలు పరిష్కరించుకోవచ్చు. ఆర్థిక లాభం కోసం శ్రావణ మాసంలో ఏ రాత్రి అయినా శివలింగం దగ్గర దీపం వెలిగించి చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. ఇంట్లో ఎప్పుడూ డబ్బు సమస్య ఉంటే ఈ పరిహారం చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు పరిష్కరించబడతాయి. అదే సమయంలో సిరి సంపదలు పొందుతారు. రుణ విముక్తి. ఎవరైనా అప్పుల బాధలో ఉన్నట్లయితే దాని నుండి విముక్తి పొందాలి అనుకుంటే కొన్ని అక్షంతలను నీటిలో కలపండి. శ్రావణ మాసంలోని ఏదైనా రాత్రి సమయంలో శివలింగానికి ఈ నీటితో అభిషేకం చేయండి. ఇలా చేయడం ద్వారా రుణభారం తగ్గడం ప్రారంభమవుతుంది. ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. సమస్యల నుండి బయటపడడానికి శని దోషంతో ఇబ్బంది పడుతూ ఉంటే, జీవితంలో సమస్యలు నిరంతరం ఇబ్బంది పెడుతూ ఉంటే దీనికోసం మీరు ఈ నెలలో ఏదైనా రాత్రి శివలింగానికి నల్ల నువ్వులను సమర్పించాలి. ఇలా చేయటం వల్ల అన్ని రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. అడ్డంకులను అధిగమించడానికి శ్రావణ మాసం రాత్రి తూర్పు వైపు మీ ముఖాన్ని ఉంచి శివలింగం దగ్గర వడపప్పు, ఒక చిన్న శంఖంతో పాటు ఏడు గవ్వలను ఉంచండి. అప్పుడు ఓం గం గణపతియే నమః అని జపించండి. ఇలా చేయటం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయని నమ్మకం. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం శ్రావణ మాసంలో రాత్రి సమయంలో శివలింగాన్ని పూజించాలి అనుకుంటే మీ చేతులతో స్వయంగా మట్టితో శివలింగాన్ని తయారు చేయండి. ఆ తర్వాత ఆచారాల ప్రకారం పూజించండి. దీని తర్వాత ఈ శివలింగానికి ఆవు పాలను సమర్పించండి. ఇలా చేయటం వలన వైవాహిక జీవితంలో ఆనందం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమను పెంచుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమను పెంచుతుంది అని నమ్ముతారు. కోరుకున్న వరుణ్ణి పొందడానికి శ్రావణ మాసంలో ప్రతిరోజు ఇరవై ఒక్క బిల్వ పత్రాలను తీసుకొని వాటిపై చందనంతో ఓం నమ శివాయ అని రాయండి. ఇలా వ్రాసిన తర్వాత శివలింగానికి ఈ అక్షంతలు ఉన్న బిల్వ పత్రాలను సమర్పించండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి అని నమ్ముతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ పరిహారంతో శివయ్య ఆశీర్వాదం లభించి పెళ్లి కాని అమ్మాయిలు కోరుకున్న వరుణ్ణి పొందుతారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.